Hello, hi everyone. So ఎక్కువ మంది మిత్రులు నా వీడియోలు చూసే వాళ్ళు నన్ను ఏమడుగుతారంటే, అన్న నువ్వు యూట్యూబ్లో వీడియోలు ఏ విధంగా రికార్డ్ చేస్తున్నావు, సో యూట్యూబ్ వీడియోలు రికార్డ్ చేయడానికి నువ్వు ఏమేమి ఎక్విప్మెంట్స్ వాడుతున్నావు అని చెప్పేసి నన్ను అడుగుతా ఉన్నారు. సో ఈరోజు నేను యూట్యూబ్కు ఏమేమి ఎక్విప్మెంట్ వాడుతున్నా, అలాగే ఏ విధంగా వాటిని ఎడిట్ చేస్తున్నానో నేను మీకు చూపిస్తా. సో ఫస్ట్ చూద్దాం రండి. సో ఫస్ట్ ఇది స్టాండ్ అండి, బ్లాక్ స్టాండ్ ఉంది కదా, ఇదంతా కూడా ఇది ఇక్కడ టేబుల్ మీద ఉంటుంది మనకు. సో టేబుల్ మీద ఏదైనా పేపర్ పెన్ ఇక్కడ పెట్టేసి మనం రాస్తూ ఉంటే చూస్తాము. ఇది ఈ స్టాండ్ వాడతాము. ఈ స్టాండ్ వచ్చేసి మినిమం నేను ఒక 1500 తీసుకున్నా. సో ఇది స్టాండు. ఆ రూమ్లో థర్మకోల్తో తయారు చేసుకున్నటువంటి ఛాంబర్. సో ఇక్కడ ఉండి మనం వీడియోలు చేస్తాం అనమాట. సో అందుకని మనకు రూమ్ ఎట్లున్నా కూడా ఈ మోడల్లో ఇక్కడనే కట్ అవుతుంది కాబట్టి వీడియోలో కూడా అంతా బాగా వచ్చేస్తుంది. సో తర్వాత వచ్చేసి వీడియోలు రికార్డ్ చేయడానికి ఈ స్టాండ్ వాడతా. ఇది హైదరాబాద్లో తీసుకొచ్చిన 2500, చాలా కాస్ట్లీ ఎక్విప్మెంట్, చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. ఎంత గాలి కానీ ఏం వచ్చినా కూడా పడకుండా ఉండడం కోసం, ఎందుకంటే ఫీల్డ్ పోతాం కదా రియల్ ఎస్టేట్లో, అందుకోసమని దీన్ని తీసుకొచ్చేసిన. తర్వాత మంచి సౌండ్ సిస్టమ్ కోసం అని చెప్పేసి ఇవి తెచ్చిన. ఇవి రెండు కూడా మైక్స్, ఇది రిసీవరు. ఇది వచ్చేసి 6000 పడ్డది. ఇవన్నీ కలిసి ఒక 10-15 వేలు అయినాయి. అవన్నీ తీసుకొచ్చి పెట్టినా చాలా బ్రహ్మాండంగా వస్తుంది. ఇప్పుడు ప్రస్తుతానికి వీటిని వాడడం లేదు మనం, అంటే ఈ వీడియోలో వాడడం లేదు. సో అక్కడ రికార్డ్ చేసేటప్పుడు వీటిని ఖచ్చితంగా పెట్టుకొని వాడతాం. సో ఇప్పుడు ఈరోజు మన దగ్గర ఉన్నటువంటి ఈ బుక్స్ అన్నిటి మీద కూడా నేను రివ్యూ చేయబోతున్నా. ఈరోజు కొంచెం టైం దొరికింది. సో రోజు బోర్ కొడుతుంది వేరే అంశాలు చదవడం ఎక్కువ వలన, కాబట్టి ఈ బుక్స్ అన్నిటి మీద కూడా నేను ఈరోజు మీకు రివ్యూ ఇవ్వబోతున్నా. రివ్యూనే కాదు, మాకు రియల్ ఎస్టేట్లో మంచిగా పనిచేసే వ్యక్తులు ఎవరైనా ఉంటే ఈ బుక్స్ను ఇంకొక 4 కాపీలు తెచ్చి కూడా ఒక్కొక్కరికి వీటిని ఇవ్వాలనేటటువంటి ఉద్దేశం నాకు ఉంది. సో రియల్ ఎస్టేట్లో సీరియస్గా ఉన్న వాళ్ళకు మేము ఆల్వేస్ welcome చెప్తూ ఉంటాము.